హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం శ్రీరామనవమి సందర్భంగా మా అపార్ట్మెంట్లో జరిగిన వేడుకలను చూస్తున్నాం కదా. ఇప్పటి వరకు స్వామివారు వేదిక మీదకు వేంచేయడం, అలాగే సీతా అమ్మవారి గౌరీ పూజ, ఆ తర్వాత స్వామివారి అమ్మవారి ప్రవర చెప్పడం, ఇలా అనేక కార్యక్రమాలను చూశాం. అలాగే తెరసెల్లా పెట్టి ఇద్దరి మధ్య జీలకర్ర బెల్లం పెట్టే కార్యక్రమం ఇప్పుడు చూడబోతున్నాం. ఆ తర్వాత మాంగళ్య ధారణ, తలంబ్రాలు, వివిధ రకాల ముత్యాలతో కూడినటువంటి తలంబ్రాలను తయారు చేశారండి మా మహిళామణులందరూ కలిసి. అవన్నీ చూసేద్దామా? మరి పదండి.
రాజా రామచంద్ర భగవానికి, లక్ష్మణ సమేత సీతారామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి, సీతామాతాకి, రాజ రామచంద్ర భగవానికి. ఓం ధ్రువంతే రాజ అమ్మ గట్టి చప్పట్లు కొట్టండి. ధ్రువంతే ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం. కళ్యాణ ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యోధీరాంధ్ర మామాగ్రహాణ అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
విద్యాభ్యాసం మాత్రమే ఉండేది. శైశవే అభ్యస్త విధీనాం. ఆ విద్యాభ్యాసం కూడా ఇటువంటి కాన్వెంట్ కాన్వెంట్ స్కూళ్ళల్లో వెళ్ళి చదువుకున్నటువంటి చదువులు కావు. ఎంత మహారాజు అయినా చక్రవర్తి అయినా కూడా గురువు యొక్క సన్నిధికి వెళ్ళి అక్కడ విద్యాభ్యాసం చేయాల్సిందే. అది ఆయన మహాచక్రవర్తి దశరథ మహారాజు గురువులను ఇంటికి పిలిపించుకున్న స్తోమత లేకనా కాదు, ఆ విద్యాభ్యాసం యొక్క విధానమే అటువంటి. ఎంతటి గొప్పవారైనా గురువు దగ్గరికి వెళ్ళి గురువుకి నమస్కారం చేసి అక్కడ
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నపయామి. ఓం జాతవేదస సోమరాతే యతో విదహాతి వేదః తనః పరశు దుర్గాని విశ్వానావే సింధు మధ్యమన్న అంతరసాస్వరించేం వైరో జనేం కర్మ ఫలే విశిష్టాన వృద్ధి భవాదోకాయతనయాయజన్యోః విశ్వానివో దుర్గః జాతవేదస్మిన్ ధన్యనామాచరితాదివర్షే అగ్నేన త్రివర్ణానోర్మాకం భేద పితా తనూనాం సుతనాదికం సహమానం రుద్రమగ్నిం భవేన పురస్తాత్ తనః పరిశు దుర్గాని విశ్వాక్షామ దేవో అత్యుతాతిథిః ప్రత్తాశిరమేభ్యో సరే సనాశ హోతా నవేశక్తి సాక్షాత్ సర్వం పుత్రే స్వాస్వపంచో భగవాన్ సర్వభూతానాం తాం యోమహేష్య గంధాన్ ధారయామి. గంధస్యోదలంకరణార్థం హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమవిలేపనం సమర్పయామి. ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః సదాశ పుండరీకాని భువాన్యే సుగంధ సమర్పయామి. అక్షయ పుష్పే పూజయామి. ఓం గౌరీ నమః, ఓం పద్మాయ నమః, ఓం శక్త్యై నమః, ఓం మేధాయ నమః, ఓం సావిత్ర్యై నమః, ఓం విజయాయ నమః, ఓం జయాయ నమః, ఓం దేవసేనాయ నమః, ఓం మాతృభ్యో నమః, ఓం లోకమాతృభ్యో నమః, ఓం తుష్ట్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం ఆత్మనః ప్రదేవతాయం బ్రాహ్మీ నమః, మాహేశ్వరం కౌమారీ సహిత నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. యోగ్రమాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి. ధూమాగ్రాపయామి, స్థాపయద్యుతాన్ దర్శయామి, ధూపదీపాన్ దర్శిత ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం గాయత్ర్యా ప్రోక్ష్య యో దేవస్యాస్మాకం యో ధర్మాదిగోచరః సేవయేతస్య యత్ఫలః తత్వరేణ్యోపాస్మహే. యోగమాంగళ్య గౌరీదేవతాభ్యో నమః. అమృతోపహారాన్ని నివేదయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాధియే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యోగమాంగళ్యదేవతాభ్యో నమః.
ముత్యాల తలంబ్రాలు, తలంబ్రాలు, పూల తలంబ్రాలు, ఇలా రకరకాల తలంబ్రాలను ముత్తైదువులందరూ కూడా ఎంత భక్తి పారవస్యంతో తీసుకొచ్చారో చూశారు కదా. తర్వాత కార్యక్రమాన్ని కూడా చూసేద్దాం.
ఏమిటి వైపరీత్యం? మనం అమృతం వస్తుందేమో అని అనుకుంటే ఈ విషం వచ్చింది ఏమిటి?
మన హిందూ సాంప్రదాయంలో తాళి కట్టడానికి ముందు ఆ తాళిని తలంబ్రాల మీద ఎండు కొబ్బరి చిప్పలలో పెట్టి ముత్తైదువులందరి ఆశీర్వచనం అంటే ముత్తైదువులందరి మెడకు చూపించి అలా తాళి కట్టించటం ఆనవాయితీ. మామూలుగా మనుషుల పెళ్లికి అలాగే చేస్తాం. ఇక్కడ దేవుని పెళ్లి కదా, సాక్షాత్తు అమ్మవారి కళ్యాణం కాబట్టి అలాగే తాళిబొట్టుని తీసుకొచ్చి మనం నమస్కరించుకున్నాం. ఎందుకంటే అమ్మవారి కంఠానికి కట్టే ఈ తాళికున్న పవిత్రత ఆ ముత్తైదులందరికీ కూడా ఆమె ఆశీస్సులు కలిగి ఆ పవిత్రతతో వారి వారి పసుపు కుంకుమలు కూడా పది కాలాల పాటు నిలవాలి అనేటువంటి ఉద్దేశ్యంతో భక్తులందరూ కూడా ఆ తాళికి నమస్కరించి ఆ తాళిని తీసుకొచ్చి అక్కడ బ్రహ్మగారు రాములవారి చేతుల మీదుగా అమ్మవారి మెడలో వేయడం జరిగింది. చూసేద్దామా మరి?
భగవానికి మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే వజ్రాని శుభగే రాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. మాంగళ్యధారణ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు భవంతో భవంతు. సీతారామచంద్ర భగవానికి జై, బోలో రామచంద్ర భగవానికి, మహాలక్ష్మీ సీతా జానకి మాతా వీరాంజనేయ భగవానికి, లక్ష్మణ స్వామికి, సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత రామచంద్ర భగవానికి. కన్నులారా ఎన్నిసార్లు చూసినా తద తనివి తీరనటువంటి దివ్యమైనటువంటి సన్నివేశము ఈ సీతారామ కళ్యాణ మహోత్సవం. అటువంటి ఆ కళ్యాణ మహోత్సవాన్ని మన అపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా చక్కనటువంటి శ్రద్ధాభక్తులతోటి ఉత్సాహంగా దాదాపు ఒక వారం రోజుల నుంచి మహిళామణులంతా కూడా తమ సర్వశక్తులతోటి ఇంటింటికి కూడా తిరిగి నిరంతరము ఆ స్వామి కళ్యాణ మహోత్సవం అనేటువంటిది వాళ్ళ మనస్సులో సంకల్పించుకొని చాలా శ్రద్ధాభక్తులతోటి మూడు రోజుల ముచ్చటైన కార్యక్రమం చేసినారు. చాలా ఆనందం అనిపించింది. అందరూ కూడా దివ్యమైనటువంటి ఆనందాన్ని జగత్తంతా కూడా ఆనందమయం పొందుతుంది సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని బట్టి.
అందరూ గట్టిగా ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ సింహారోగాన్ ధ్రువం
ఇంద్రశ్చ రాష్ట్రస్యావేదాం
ధ్రువం సత్యవిశ్వస్తే సర్వోదరాలే సూర్యదేనామగానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
అత్యంత.
శ్రీరామనవమి రోజున మా అపార్ట్మెంట్లో జరిగిన రామ కళ్యాణం తదితర వేడుకలను చూస్తున్నాం కదా. మిగతా కార్యక్రమాన్ని తర్వాత వీడియోలో చూద్దాం. తప్పకుండా వీడియోని ఫాలో అవుతారు కదూ. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.